అందరికీ నమస్కారం. నా పేరు జక్కుల తిరుపతి, మాది చేర్యాల మండలం, సిద్దిపేట జిల్లా. నేను ఇక్కడ స్థానిక చేర్యాల మండల ఆత్మ కమిటీ చైర్మన్ అండి. నేను ఇప్పటివరకు ఒక 350 రకాల వరి విత్తనాలు తీసుకొచ్చి పండించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా నల్ల బియ్యము, ఎరుపు రంగు బియ్యాలు ఇప్పటివరకు గతంలో చాలా రకాలు పండించాము. సో ఈ ఎరుపు రంగు బియ్యము, నలుపు రంగు బియ్యం తినడంలో ప్రజలు చాలామంది ఇది అన్నం ముద్ద అవుతుంది, ప్లస్ నలుపు రంగులో ఉంది కదా, తెలుపు రంగు బియ్యంలోనే ఒక మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి తీసుకురండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదేవిధంగా నేను కూడా ఈ మధ్యకాలంలో నా తోటి వాళ్ళని చూస్తుంటే షుగర్ వ్యాధి అనేది చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మేము శ్రీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని కలవడం జరిగింది, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారు మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా ఇదే విషయం చెప్పడం జరిగింది. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో షుగర్ అనేది విపరీతంగా పెరుగుతూ ఉంది. ఈ షుగర్ నియంత్రించడానికి మీ దగ్గర ఏమైనా ఉంటే బియ్యం ఉంటే కూడా దాన్ని ప్రజల్లోకి పంపించండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి ఈ విషయం చూసుకున్నట్లయితే వీటన్నిటిని ఆలోచించి ప్రజలకి షుగర్ తగ్గాలి, అదేవిధంగా న్యూట్రిషన్ వాల్యూస్ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈ విత్తనం తీసుకురావడం జరిగింది. దీని పేరు kalanamak అంటారు, లేదా గౌతమ్ బుద్ధ రైస్ కూడా అని అంటారండి. గౌతమ్ బుద్ధ రైస్ అని ఎందుకంటారంటే, గౌతమ బుద్ధుడు 3000 సంవత్సరాల క్రితం సుమారుగా ఆయన ఎక్కడైతే తపస్సు చేశాడో ఆ తపస్సు చేసుకున్న ప్రాంతాన్ని జ్ఞానోదయం అయిన తర్వాత వదిలి వెళ్తుంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది మీ గుర్తుగా మాకు ఏదైనా ఇవ్వండి అన్నప్పుడు అప్పుడు ఈ వడ్లను వాళ్ళకి ఇచ్చి దీన్ని పండించుకొని తినండి, మీరు శారీరకంగా మానసికంగా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో దీన్ని ఇవ్వడం జరిగింది. మరి వారి వంశంలో, గౌతమ బుద్ధుడి యొక్క వంశంలో ఇదే బియ్యాన్ని నిత్యం తినేవాళ్ళని చెప్పేసి చరిత్ర చెప్తా ఉంది. అందువల్ల ఈ వడ్లను వాళ్ళకి ఇచ్చాడు. అందువల్ల ఇది బుద్ధ రైస్ కింద మనం చెప్పుకోవచ్చు. మరి గౌతమ బుద్ధుడు అన్ని వేల సంవత్సరాల క్రితం నేటి తరాన్ని ఊహించి ఇప్పుడు వస్తున్నటువంటి జబ్బులకి ఈ బియ్యం అద్భుతంగా పనిచేస్తానని ఊహించి మరి అన్ని వేల సంవత్సరాల క్రితం ఇది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వడ్లు నలుపు రంగులో ఉన్నాయి కనుక దీన్ని kalanamak అనేటువంటి పేరు కూడా వచ్చిందండి. వడ్లు చూడడానికి నలుపు రంగులో ఉంటాయి, బియ్యం మాత్రం ఇలా మనకు చక్కగా తెలుపు రంగులో గోల్డెన్ కలర్లో వస్తాయి అన్నమాట. ఇది ఈ బియ్యంలో పోషకాలు చూసుకున్నట్లయితే ఇది హైయెస్ట్ ప్రోటీన్ కంటెంట్ ఉంటుందండి. అంటే తక్కువ ఆహారంతో ఎక్కువ శక్తి వస్తుంది. మీరు ఏ బియ్యాన్ని కానీ జొన్నలు కానీ సజ్జలు కానీ తీసుకున్నట్లయితే ప్రోటీన్ దాంట్లో దాదాపుగా 5 నుంచి 9% లోపలే ఉంటుంది. అదే సాధారణ హైబ్రిడ్ బియ్యాలు తీసుకున్నట్లయితే దాంట్లో 2 to 4% protein ఉంటుంది. కానీ ఈ బియ్యంలో మాత్రం 11% ప్రోటీన్ ఉందన్నమాట. అంటే తక్కువ ఆహారంతో ఎక్కువ శక్తి ఇస్తుంది. ఎదిగే పిల్లలకి, పెద్దవాళ్ళకి ఈ రైస్ చాలా బాగా ఉపయోగపడుతూ ఉంది. మరియు షుగర్ చూసుకున్నట్లయితే ఈ బియ్యము షుగర్ ఉన్న వాళ్ళు తీసుకుంటే 3 పూటలు తిన్నా కానీ షుగర్ అనేది పెరగదండి. షుగర్ లేని వాళ్ళకి రాకుండా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ వచ్చేసి 49 నుంచి 52% మధ్యలో ఉంటుంది. సో మీరు జొన్నలు, మిగతా రకాల బియ్యాలు అవన్నీ చూసుకుంటే జొన్నల్లో వచ్చేసి 55 నుంచి 60% ఉంటే మిగతా కొన్ని రకాల బియ్యాల్లో 75% పైన గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. మరి అవి తీసుకోవడం వల్ల షుగర్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది తెలుపు రంగు బియ్యము, తినడానికి చాలా బాగుంటాయి, షుగర్ కూడా తక్కువ ఉంటుంది కనుక 3 పూటలు తీసుకోవచ్చు. మరి అదేవిధంగా దీంట్లో మన భారతదేశంలో అత్యంత పోషక విలువ లోపల్లో మనం బాధపడుతున్నట్లు చూసినట్లయితే జింక్ పోషకము, అదేవిధంగా ఐరన్ పోషక లోపాలతో మనం బాధపడుతూ ఉంటాం. అదృష్టవశాత్తు ఈ బియ్యంలో జింక్ కానీ ఐరన్ కానీ చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయి. మనకి కరోనా వచ్చినప్పుడు మనం చాలామందిని చూసాము, ఇమ్యూనిటీ పెరగాలంటే జింక్ ట్యాబ్లెట్స్ కూడా డాక్టర్స్ రాసేవాళ్ళు. సో ఇది తీసుకున్నట్లయితే మనకు జింక్ అనేది పుష్కలంగా ఉంది కనుక మన ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది. తెల్ల రక్త కణాలు డెవలప్ చేసి మనకు ఇమ్యూనిటీని బాగా డెవలప్ చేస్తూ ఉంటుంది ఇది. అదేవిధంగా పిల్లలకి మేధాశక్తి పెరగాల, చదువుకునే గుర్తుపెట్టుకోవాలంటే, జ్ఞాపకశక్తి పెరగాలంటే కూడా ఈ రైస్లో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి. ఆ జింక్ వల్ల వాళ్ళ యొక్క మేధాశక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఆల్జిమర్ లాంటి సమస్యలు కూడా అది తీసేసే అవకాశం ఉంటుంది. మరియు సంతాన సమస్యలతో బాధపడే వాళ్ళకు కూడా ఈ రైస్ చాలా బాగా పనిచేస్తాయి. అదేవిధంగా ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల ఇది మన యొక్క రక్త సరఫరాను బాగా మెరుగుపరిచి అన్ని అవయవాలకి రక్తాన్ని చక్కగా తీసుకెళ్ళి మన ఎప్పుడు యాక్టివ్నెస్గా ఉంచడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది నీరసాన్ని, మన బాడీలో నీరసాన్ని అలాంటివి తగ్గించి ఎప్పుడు యాక్టివ్గా ఉండడానికి ఉపయోగపడతాయి. ఈ అన్నం కూడా వండుతూ ఉంటే చక్కటి సువాసన వస్తూ ఉంటుంది. ఈ అరోమా అనేది ఇంకా మిగతా ఏ రైస్లో కూడా అట్లా రాదండి. ఒక యూనిక్ అరోమా దీనికి వస్తూ ఉంటుంది. ఇటువంటి రైస్ తీసుకొని మనందరం కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు. షుగర్కి, ఇంట్లో మనకి మిగతా మోకాళ్ళ నొప్పులకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కనుక ఇటువంటి అన్ని వాడి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా దీన్ని ఇష్టంగా తింటారు. గౌతమ బుద్ధుడు ఇచ్చారు కనుక దీంట్లో చాలా వాల్యూస్ ఉన్నాయని చెప్పి తెలుసుకొని మన దక్షిణ భారతంలో మనం ఇది ఫస్ట్ టైం పండించడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ మధ్యకాలంలో మిల్లెట్స్ తింటా ఉన్నాం. మిల్లెట్స్ అనేవి కొంచెం అరుగుదల సమస్య వస్తూ ఉన్నాయి. అందువల్ల రైస్ వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఎన్ని భోజనాలు పెట్టినప్పుడు కూడా చివరికి అన్నంతో ఒక ముద్ద తినే వరకు వాళ్ళకు తిన్నామని ఒక ఫీలింగ్ రాదు. సో వాళ్ళు ఎంత అవస్థ పడుతుంటారో, ఎంత బాధపడుతుంటారో నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా చక్కగా తీసుకొని ఆరోగ్యంగా ఉండొచ్చు. అదేవిధంగా లేని వాళ్ళు కూడా భవిష్యత్తులో రాకుండా ఉంటుంది కనుక మీ అందరూ ఇటువంటి రైస్ తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ విత్తనాలు కానీ బియ్యాలు కానీ కావాల్సిన వారందరూ కూడా సంప్రదించవచ్చు. నమస్కారం.